మహిళా శక్తిని చాటిన ఉదయగిరికి సిరి. మహిళా సదస్సులో కాకర్ల సురేష్. సారా వ్యతిరేక ఉద్యమానికి శ్రీకారం చుట్టిన మహిళా శక్తి ఉదయగిరి నియోజకవర్గంలోని దూబగుంటదేనని, ఉదయగిరిలో మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేస్తామని ఉదయగిరి తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని ఉదయగిరిని సిరులగిరిగా చేసుకుందామని ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు మహిళా శక్తి మహిళా నేతలతో కలిసి కాకర్ల సురేష్ సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం తీసుకొస్తామని, తెలుగుదేశం పార్టీ హయాంలోని మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి పెద్దపీట వేసిందన్నారు. మహిళలకు ఏ పార్టీలో లేని స్వేచ్ఛ, గౌరవం తెలుగుదేశం పార్టీలో ఉంటుందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే 8 మండలాల్లో పరిశ్రమలు స్థాపించి మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. మహిళలు ఆర్థికంగా ఎదిగితేనే ఆ కుటుంబాలు బాగుపడతాయన్నారు. ఎన్నో కుటుంబాలు సరైన ఉపాధి లేక విచ్ఛిన్నం అవుతున్నాయన్నారు. గత 2 సంవత్సరాల కాలంలో మహిళల కోసం టైలరింగ్, బ్యూటీషియన్ కోర్సులు నిర్వహించి వారి ఆర్థిక ఎదుగుదలకు కృషి చేశానన్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గురించి ఇటువంటి సమయంలో చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గడిచిన కాలంలో ఎవరు ఏం చేశారు, ఎవరు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఉపాధి దొరుకుతుందో ఆలోచించుకోవాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, నాయకత్వం గురించి తెలుసుకుని మిగతా వారికి తెలియపరిచి తెలుగుదేశాన్ని ఆదరించేలా ప్రోత్సహించాలన్నారు. అదేవిధంగా సూపర్ 6 పథకాల గురించి వివరించాలన్నారు. ముఖ్యంగా యువతుల కోసం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు డిజైన్ చేసిన కలలకు రెక్కలు .com గురించి తెలియజేయాలన్నారు. నగదు ఇవ్వడం ద్వారా ప్రజలు ఆర్థికంగా ఎదగలేరని, డబ్బులు ఎలా సంపాదించాలో నేర్పించాలన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ముస్లిం మైనార్టీ మహిళలు కూడా ఆలోచించాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనే ముస్లింలకు అన్ని రకాల సౌకర్యాలు అందాయన్నారు. రాజకీయాలు చేసేందుకు నేను రాలేదని, సేవ చేసేందుకు వచ్చానని ఆదరించి ఆశీర్వదించాలని కాకర్ల సురేష్ కోరారు. ఈ కార్యక్రమంలో సీతారామపురం మాజీ జెడ్పీటీసీ సభ్యులు కలివెల జ్యోతి, ఎస్టీసెల్ అధ్యక్షురాలు జయలక్ష్మి, మహిళా అధ్యక్షురాలు ప్రధాన కార్యదర్శి శాంతమ్మ, అరుణ, మనీషా, నాదెండ్ల రమాదేవి, అంకమ్మ, రాజేశ్వరి, శాంతి, ప్రసన్న, మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు.